గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా. ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. రవి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు పంతొమ్మిదో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి ఆగస్టు మాసంలో కుంభరాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం గోచారరీత్యా తెలుసుకుందాం. ఉద్యోగపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఈ కుంభరాశి వారికి ఈ మాసం ఏ విధంగా ఉంది మనం తెలుసుకుందాం. అలాగే ఈ కుంభరాశి వారికి ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంది. అందరూ వీరికి సహకరించే విధంగా ఉన్నారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అన్ని రంగాల్లోనూ వీరికి లాభదాయకంగా ఉంది. ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు కలిగినప్పటికీ మంచి మెరుగుపడుతుంది, ఆరోగ్యవంతులుగా ఉంటారు. అనేక మార్గాలలో డబ్బును సంపాదించాలన్నటువంటి మీ యొక్క తపన తప్పకుండా నెరవేరుతుంది. అన్ని రకాలుగా డబ్బుని సంపాదించగలుగుతారు. ఏ సమస్య లేకుండా ప్రశాంతంగా జీవనం గడిపేటువంటి అవకాశం మీకు భగవంతుడు ఏర్పరచగలుగుతాడు. అయితే కోర్టు కేసులు ఎప్పటి నుంచో వాయిదాలు పడుతూ వస్తున్నటువంటి కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, విజయాన్ని సాధిస్తారు, విజయవంతంగా ముందుకు వెళ్తారు. మీరు ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కేసులు కానీ మిగతా ఇతర కేసులన్నీ కూడా మిమ్మల్ని కొట్టివేసి మీకు ఉపశమనం కలుగుతుంది. అయితే కుటుంబంలో అందరూ సఖ్యతతో ఉంటారు, అందరూ ఒకే మాట మీద నడుచుకోవడం కూడా జరుగుతుంది. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, మానసికంగా ముందుకు సాగలుగుతారు. ప్రయాణాల్లో మీకు కొన్ని జాగ్రత్తలు చాలా అవసరం. కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కొన్ని ప్రమాదాలు కూడా జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రయాణంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలాగే సంఘంలో ఉన్నవారితో చాలా జాగ్రత్తగా మాట్లాడుకోండి. సంఘంలో మీకు ఒక గుర్తింపు ఉంది, మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతున్నాయి. అయితే ఊహించిన కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆ సంఘటనలు కూడా మీరు తట్టుకొని బయటపడగలుగుతారు. అలాగే విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు కూడా మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మంచి సీట్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగం చేస్తూ ఎప్పటి నుంచో ఉన్నవారికి, గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గ్రీన్ కార్డులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే అక్కడ సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్న వారికి తప్పకుండా ఇల్లు కట్టుకోగలుగుతారు. గృహాలు కొనుక్కోవాలి అనుకున్న వారికి గృహాలు కూడా కొనుక్కోగలుగుతారు. వ్యాపారం చేస్తున్న వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది, మంచి లాభసాటిగా ఉంటుంది. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలి అనుకున్న వారికి, వ్యాపారస్తులకు మంచి భాగస్వాములతో కలిసి మంచి కొత్త కొత్త వ్యాపారాలని ఏర్పరచుకోవడం కూడా జరుగుతుంది. అలా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందులు ఏర్పడతాయి. అయినప్పటికీ ముందుకు సాగలుగుతారు. ఎప్పటి నుంచో రావాల్సినటువంటి మీ బాకీలన్నీ కూడా కొంత మేర వాయిదా పడటం జరుగుతుంది. పనులన్నీ కూడా నిదానంగా నత్తనడకగా జరగడం జరుగుతుంది. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి, భయపడవద్దు. అయితే కొన్ని అవకాశాలు మీది చేతి దగ్గరికి వచ్చినట్టే వచ్చి చేజారిపోయేటువంటి సూచనలు కూడా కన్ కనిపిస్తున్నాయి ఈ కుంభరాశి వారికి. అలాగని కోపాన్ని, ద్వేషాన్ని తగ్గించుకోండి.
అందరితో మంచిగా మాట్లాడండి, అందరితో మంచిగా నడుచుకోండి, అన్ని విధాలుగా బాగుంటుంది. కొత్త కొత్త అవకాశాలు కూడా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకున్నటువంటి మహిళలకి మంచి గుర్తింపు వస్తుంది. గవర్నమెంట్ తరపు నుంచి మంచి సబ్సిడీలు ఏర్పడతాయి. అలాగే కుటుంబంలో అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకోగలుగుతారు. అలాగే చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్న వారికి అద్భుతంగా మీ తెలివితేటలతోటి మంచి లాభాలు పొందగలుగుతారు. కుటుంబాన్ని ఒక తాటి మీద నడిపించగలుగుతారు. అలాగే వీరు మంచి మంచి అవకాశాలు రావాలన్నా, మంచిగా అభివృద్ధి చెందాలన్నా, మంచి అభివృద్ధిగా ఎదగాలన్నా వీరు అమ్మవారిని పూజ చేసుకోండి. అలాగనే శివుడికి అభిషేకం చేసుకోండి, శివయ్యని ధ్యానం చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి. ఎక్కువ యోగా చేసుకోవడం వల్ల మీకు ఆరోగ్యవంతులుగా ఉంటారు. అలాగే వివాహం కాని వారికి కూడా త్వరగా వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారా? అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్స్ మా దగ్గర ఉన్నది వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుందంటే ఇప్పుడు చాలామందికి ఉద్యోగం వచ్చింది. బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా? వ్యాపారంలో లాభాలు రావట్లేదా? తప్పకుండా వ్యాపార పరంగా వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర, మీరు నన్ను సహకరించండి. అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. అన్ని ఆయిల్స్, కుజదోషం ఉంటే కుజదోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. తప్పకుండా నన్ను సంప్రదించండి. మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు మీకు నేను మీకు ఇవ్వగలుగుతాను. రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి. ఒక్కో రత్నం వెయ్యి, పదివేలు, లక్షల్లో ఉంటాయి. ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను. అలాగే షట్చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార చక్రం నుంచే సహస్రం దాకా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహుత, విశుద్ధ, జ్ఞానేత్ర, సహస్రం, ఈ షట్చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వాటి వల్ల కూడా మీరు ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అలాగే కాలసర్పదోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళహస్తిలో పూజ చేయించుకున్నారా, ఇబ్బంది పడుతున్నారా? అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాళ అంటే కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. నరదృష్టితోటి ఎప్పుడూ బాధపడుతున్నా, చేతబడులు, బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు సంప్రదించండి, వాడండి, తప్పకుండా పది మందికి మీరే చెప్పగలుగుతారు. అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర. అలాగే థైరాయిడ్ సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగే విశుద్ధ చక్రం అంటే విశుద్ధానికి, పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతి మరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాన నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరికితే మీరు సంప్రదించండి, వాడండి. పది మంది చెప్పగలుగుతారు, మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు. ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు. ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి నలభై రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాం. అది మీరు వాడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. నన్ను కాంటాక్ట్ చేయండి, నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి.